శారా యొక్క దేవుని నామములో మీ అందరకు నా హృదయపూర్వక వందనములండి. అయితే ముస్లిమ్స్ మతం మూడవ భాగంలో మనం ఉన్నాము. ఎందుకంటే అన్నీ వినాలి. ఏదో ఒకటి వినేసి ఆ పాత్ర ఎట్టుకెళ్ళి ఉట్టిలో పెట్టి ఆ ఉట్టిని పైకి పంపితే అది అయ్యేటువంటి పని కాదు. రెండోది, ఆ ఉట్టు ఆ పాత్రని భూమి మీద పడేస్తే ఎక్కడ పడితే అక్కడ ఈవిడేటువంటి పాత్ర అసలే కాదు ప్రస్తుత దినాల్లో. అయితే వినాలి. మూడవ భాగంలో మనం ఉన్నాం. ఈ యొక్క మనం ఏమనుకుంటున్నామంటే శారా యొక్క దేవుని గురించి చెప్పుకుంటున్నాం. అయితే ఈ యొక్క ముస్లిమ్స్, క్రైస్తవులు వీళ్ళిద్దరూ ఈ రెండు మతములకు చెందినటువంటి ప్రజలు ఎక్కువగా, అలాగే ఇజ్రాయేల్ జనము కూడా ఎక్కువగా అబ్రహామును ముందు పెట్టుకుంటూ ఉంటారు. అబ్రహాము మార్గంలో నడుస్తూ ఉంటారు. అబ్రహాము యొక్క లక్షణములు కలిగి ఉంటూ ఉంటారు. లేక అబ్రహామే దేవుడిగా అబ్రహాముని బట్టి ఉంటూ ఉంటారు. కానీ అబ్రహాము దేవుడు గొప్పోడు. ఇక్కడ దేవుని కంటే అబ్రహామునే గొప్పగా చూసుకుంటూ ఉంటారు. బట్ అయితే ఇక్కడ అబ్రహాము శారా అనబడిన వారు భార్య భర్తలు. అబ్రహాముకు శారా మొదట భార్య. వీళ్ళిద్దరూ చాలా భాగ్యము కలిగిన వారు, చాలా ధనము కలిగిన వారు. ధనం అంటే ఆ రోజుల్లో డబ్బు లేదు, కానీ ఆస్తులు కలిగి ఉన్నారు ఎక్కువగా. ఒంటెలు, గుడ్డులు, ఆవులు, ఇంకా వ్యవసాయము, ఇదంతా కూడా ఎక్కువ భాగ్యము కలిగి ఎక్కువ ఆస్తి కలిగి ఉన్నారు. ఈ యొక్క వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ఎక్కువ ఆస్తి కలిగి ఉన్నప్పుడు ఇంకా పనివారు వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఒక ప్రాంతము నుండి మరొక ప్రాంతమునకు, ఒక చోట నుండి మరొక చోటకు హాగర్ అనేటువంటి ఒక పేరు కలిగినటువంటి వ్యక్తిని వీళ్ళింటికి ఒక దాసిగా తీసి తెచ్చుకున్నారు. దాసి అంటే పని మనిషి, లేక హెల్ప్ చేసే మనిషి, లేక బాండ్స్, ఇలా కొన్ని మాటలు ఉంటాయి కదండి. అలా ఒక పని మనిషిని తీసి తెచ్చుకున్నారు. ఎందుకంటే ఈ శారా ఈ పని మనిషి అంటే ఏం చేయాలి? పని మనిషి అంటే తుడవడము, కడగడము, ఇంకా అవసరమైతే వంట చేసి పెట్టడము. ఆ యజమానులకి ఎప్పుడు కూడా దాసి అనేది లోబడి ఉండాలండి. ఆ దాసి మీద ఎటువంటి చర్యలన్నా తీసుకునేవారు ఆ కాలంలో యజమానులు.
ఆ పరిస్థితులను బట్టి వారు ఆ విధమైనటువంటి వారి మీద రెస్పాన్సిబిలిటీ కంటే వారి మీద ఒక వారిని ఏమి చేసినా పర్వాలేదులే అన్నటువంటి ఉద్దేశంలో ఉండేవారు, అలా చేసేవారు కూడా. అదే విధముగా ఆమెకి ఈ శారా అబ్రహాములకు అన్నీ ఉన్నాయి, కానీ వీళ్ళిద్దరికీ పిల్లలు లేరండి. పిల్లలు లేకపోతే ఈ శారా భాగ్యమంతురాలు కాబట్టి అప్పటికి చదువులు లేవు, కానీ ఎందుకంటే ఆవిడ యజమానురాలు కాబట్టి కొంచెం జ్ఞానము ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆవిడ ఆలోచించింది, నాకు పిల్లలు లేరు, నిజమే, ఆ పిల్లలు లేని బాధ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంది. పిల్లలు ఉన్న బాధ కంటే లేని బాధే మనుషులకి ఎక్కువగా ఉంటుంది. పిల్లలు లేకపోతే బాధే. అయితే ఆ విధముగా బాధపడుతూ బాధపడుతూ ఒక ప్లాన్ వేసింది ఆవిడ. ఏం ప్లాన్ వేసింది అంటే, మన ఇంటిలో ఒక దాసి ఉంది కదా, హాగరు. ఈ హాగరుకి నా భర్త పోయినట్లయితే చక్కగా బిడ్డ వస్తుంది, ఆ బిడ్డను నేను కూడా సొంతం చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో, మరి ఆవిడ ఆలోచన చాలా మంచి ఆలోచన. మన అంటారు కదా, ఏ ఆలోచన అండి అది? మాస్టర్ మైండ్ యొక్క ఆలోచన, అంటే ఒక ఇంజనీరింగ్ యొక్క ఆలోచన. అది మెకానిక్ ఇంజనీరా ఏ ఇంజనీరా ఏదంటే మీ ఆలోచన చాలా మంచి ఆలోచన. ఆవిడ ఎంతలాగా ఆలోచించిందో చూడండి. ఎక్కువగా పోనీ బయటికి వెళ్ళినట్లయితే ఆమె బిడ్డ ఈమెకి ఇవ్వదు, అందుకని చెప్పి ఇంకా ఆలోచించుంటుంది కదా, ఎవరెవరికైనా పోవచ్చు అబ్రహం గారు, ఎందుకంటే ఆయన అందగాడు, ఆయన డబ్బున్నవాడు, ఆ కాలంలో తప్పులేదు ఎక్కడికి వెళ్ళిపోయినా. ఈ కేసులు కోర్టులు అంత శారా కూడా బిడ్డ కావాల్సింది అంతే, ఆ విధంగా వెళ్ళిపోవచ్చు. కానీ ఆమె మంచి ఆలోచన చేసింది. తన హాగరుతో తన భర్త పోయి బిడ్డను సంపాదించగలనుకున్నది. ఇది మొదటి భాగంలో మనమున్నాము. నాలుగో భాగంలోనికి వెళ్ళే ముందు ఈ ఆలోచించవలసిందిగా దేవుని పేరిట కోరుచున్నాను.